ఫ్రెండ్స్, kitchen of recipes కి స్వాగతం. ఈరోజు చికెన్ ఫ్రై ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చికెన్ని శుభ్రంగా ఒక 3 టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోవాలండి. వాటర్ లేకుండా పక్కన పెట్టుకోవాలి.
చికెన్ ఫ్రై కావాల్సినవి 3 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా, కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా కారం 2 స్పూన్లు, ఉప్పు రుచికి తగినంత, పసుపు కొద్దిగా, 100 గ్రాములు ఆయిల్ అండి. ఇవి ఐటమ్స్. ఇవి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చిని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, కొత్తిమీర కడిగి శుభ్రంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కుకింగ్ చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. 100 గ్రాముల ఆయిల్. ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందాం. మొత్తం పోసానండి ఆయిల్. చికెన్ ఫ్రై కదండి, ఎక్కువనే పడుతుంది ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ రావాలండి, వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. పుదీనా వేసుకుందామండి కొద్దిగా. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకొని కలుపుకుందామండి. కొంచెం సేపు ఈ విధంగా వేగనిద్దామండి. మూత పెట్టకుండా వేయించుదాం. మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి కొద్దిగా. కొద్దిగా వేసుకుందాం సాల్ట్. వేసి కలుపుకుందాం. చికెన్లోనే ఈ విధంగా వాటర్ వస్తాయండి. ఇప్పుడు పసుపు వేసుకుందామండి, ఒక స్పూను. ఇదిగోండి, పసుపు వేస్తున్నాను అండి. ఈ విధంగా సగం వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అల్లం పేస్ట్ మంచి కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. మొత్తం గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు సిమ్లో పెట్టాలండి. మొత్తం సిమ్లో పెట్టి మూత పెట్టి ఇక రెడ్గా పీసు రెడ్గా అయ్యేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మొత్తం సిమ్లో పెట్టేసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెడుతున్నానండి. లో ఫ్లేమ్లోనే మొత్తం ఉడికించుకోవాలి.
ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేస్తానండి. ఈ విధంగా 2 స్పూన్లు కారం వేసుకుందాం. కారం వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. కారం వేసుకున్నాక కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుందామండి. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. అయిపోయిందండి చికెన్ ఫ్రై రెడీ. ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. చికెన్ ఫ్రై గ్రేవీ లాగా ఉంటుంది, రైస్లోకి మంచిగా కలుస్తుందండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి.
Yummy yummy chicken fry ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you friends. ఈ విధంగా మీరు.